మా ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో కరెంటు లేదు సార్. ఇప్పుడు ఎన్నోసార్లు వీడియోలు పెట్టి, ఎన్నోసార్లు కాగడాలు పెట్టిన తర్వాత మా ముత్తాతల నుంచి, మా తాతలు, మా తండ్రులు ఉన్నప్పుడు కూడా కరెంట్ లేదు. 5 సంవత్సరాల నుంచి ఎంతో మేము కాగడాలు పెట్టి, మళ్ళీ పెళ్ళిళ్ళకి, ఇంతకుముందు అయితే పెళ్ళిళ్ళు చేసినప్పుడు అయితే అగ్గి మంట పెట్టుకొని చేసేవారు. తర్వాత ఏమో ఏదో రేడియోలు పాటలు పాడించాలంటే మరి కిందికి నుంచి జనరేటర్ తెచ్చి ఈ రేడియోలు వేసేవారు. ఇప్పుడు మాకు కరెంట్ వచ్చిందని ఆనందపడ్డాము. మా ముత్తాతల నుంచి కూడా లేని కరెంటు ఇప్పుడు కరెంట్ వచ్చిందని ఎంతో ఆనందంగా పడి మేము డ్యాన్సులు చేస్తున్నాము.
చిన్నకొండల విలేజ్, అలాగనే బూరుగు విలేజ్, మావి కలిసిమెలిసి ఉన్నాయి విలేజ్లు. కావున ఈ రోజు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినా ఈ సంవత్సరం మేము కరెంటు వెలుగు చూసామంటే మేము చేసిన పోరాటం వల్లనే మేము ఈ కరెంటు వెలుగు చూసాము. కానీ మేము 5 సంవత్సరాలు అనేకమైనమని మరి దీపాలు అంటించుకొని మేము ఒత్తిడితో, డ్యూటీలతో ఎంతో పోరాటం చేసాము 5 సంవత్సరాలు. కానీ అలాగనే ఈ సంవత్సరం ఎంతోగా 77 సంవత్సరాలు అయినా మాకు ఈ సంవత్సరం కరెంటు చూసానంటే మన వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఎంతో సంతోషంగా చేస్తున్నారు. కావున మరి ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది. కానీ మరి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఏరియాలో కరెంటు లేని విషయం, రోడ్డు లేని విషయంలో మేము ఎంతగా నష్టపోయామో, ఎంతగా మా ముత్తాతల నుంచి కూడా అలాగే ఉండిపోయాం. కానీ ఈ రోజు ఎంతగా మాకు కరెంటు వెలిగించినందుకు చాలా ధన్యవాదాలండి. మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ఈ బూరుగు చిన్నకొండల విలేజు, అలాగనే ఎన్ఆర్పురం పంచాయతీ, అలాగనే సిమిడి వలస, అలాగనే రాయపాడు, జంజం వలస, బొంగిజ, అలాగనే చాలా ఈ విలేజ్లు కరెంట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కానీ మాకు ఈ రోజు పండగ దినం ఎంతో ఆనందంగా మరి ఉన్నారు. ఎంతో సంతోషకరం విషయం ఇది. మాది అనంతగిరి మండలం రొంపల్లి పంచాయతీ. కావున మాకు
అంత ఆనందం.
మరి అలాగనే